హారతి మము చేరి రాధా మాధవ గిరిధారి రారా మురళీధర శౌరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి. నీల నీల కాంతులు వెలయ నెమలి కన్ను పెట్టుకొని, నీల నీల కాంతులు వెలయ నెమలి కన్ను పెట్టుకొని, మేలిమి చూపులు మేలము వేల మురళి కేల మురళి పట్టుకొని, మిలమిల చూపులు కేపుల వలయ కేల మురళి పట్టుకొని, వేలిమి పుట్టము గట్టుకొని, మిలమిల నామము తీర్చుకొని, మేలిమి పుట్టము గట్టుకొని, మిలమిల నామము తీర్చుకొని, అందుకోరా మురారి మంగళహారతి మము చేరి రాధా మాధవ గిరిధారి రారా మురళీధర శౌరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి. చిన్ని కృష్ణ కనిపించుమురా వెన్నెలంచమిత్తుమురా, కన్న తండ్రి తులసీదళముల కానుకలర్పించుమురా. చిన్ని కృష్ణ కనిపించుమురా వెన్నెలంచమిత్తుమురా, కన్న తండ్రి తులసీదళముల కానుకలర్పించుమురా. ఓహో పన్నడ చక్రధర ఎన్నో కన్నుల చూడుమురా, ఓహో పన్నడ చక్రధర ఎన్నో కన్నుల చూడుమురా, అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి. రాధా మాధవ గిరిధారి రారా మురళీధర శౌరి రారా మాధవ గిరిధారి రారా మురళీధర శౌరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి. రామకృష్ణ హరి గోవింద ప్రేమ సుధా సాగర కోమలాంగని విశ్వేశుని కోరికలీడేర్చుమురా. రామకృష్ణ హరి గోవింద ప్రేమ సుధా సాగర కోమలాంగని విశ్వేశుని కోరికలీడేర్చుమురా. స్వామి సాధక మందార మాకిల సర్వం నీవేరా, స్వామి సాధక మందార మాకిల సర్వం నీవేరా, అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి. రాధా మాధవ గిరిధారి రారా మురళీధర శౌరి రారా మాధవ గిరిధారి రారా మురళీధర శౌరి అందుకోరా మురారి మంగళ హారతి మము చేరి అందుకోరా మురారి మంగళ హారతి.